నెల్లూరు జిల్లా జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ధ్వజారోహణంతో ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆలయ అర్చకులు వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ పూజలు చేశారు. ముక్కోటి దేవతలను ఆహ్వానిస్తూ ధ్వజపటం ఎగురవేశారు. అనంతరం మహిళా భక్తులకు ప్రసాదంగా కోడి ముద్దలను పంపిణీ చేశారు. కోడి ముద్దలను తీసుకునేందుకు మహిళా భక్తులు పోటీపడ్డారు. నెల్లూరు జిల్లా జొన్నవాడలో శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా తొలి రోజు అంకురార్పణ కార్యక్రమాన్ని అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. తొలుత ఆలయంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పెన్నా నదిలో నదీ జలంతో పాటు పుట్టమన్ను తీసుకొచ్చి ఆలయంలో పూజలు చేశారు. ఈవో శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి.